గోరుచిక్కుడు నువ్వుల కూర కావాల్సిన పదార్థాలు: గోరుచిక్కుడు కాయలు పావు కిలో, నువ్వుల పొడి పావు కప్పు, తరిగిన ఉల్లిపాయ ఒకటి, తరిగిన పచ్చిమిరపకాయలు మూడు, కరివేపాకు రెండు రెమ్మలు, ధనియాల పొడి ఒక టీ స్పూన్, ఉప్పు కారం రుచికి సరిపడా, బెల్లం తురుము తగినంత, కొత్తిమీర కొద్దిగా, నూనె రెండు టేబుల్ స్పూన్లు, పసుపు చిటికెడు.
గోరుచిక్కుడులు ముక్కల కింద చిన్న చిన్న కట్ చేసేసి పసుపేసి ఉడికించి పెట్టేసామండి.
ఓకే, అంటే పక్కనున్న ఇది కూడా పీచు కూడా తీసేసాం కదా?
ఓకే, నార వస్తుంది కదా, అది తీసేసాం.
అవును, తీసేయాలి.
తీసేసి కట్ చేసుకున్నాం.
ఓకే,
ఓకే, కొద్దిగా నూనె వేసుకుని సో దీంట్లో ముందుగా పొడవుగా చీల్చుకున్న పచ్చిమిరపకాయలు, అలాగే కొద్దిగా కరివేపాకు, అలాగే సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలండి.
కరివేపాకు.
సో ఇవి కాస్త వేగాలండి. మనం ఇక్కడ రుచికి సరిపడా ఉప్పు, కొద్దిగా కారం అండి.
ఓకే, ఇప్పుడు
ఇప్పుడు దీంట్లో మనం ముందుగా పసుపేసి ఉడికించుకున్నాం కదా గోరుచిక్కుడు, సో ఇవి వేసేసుకుంటాం. సో ఇప్పుడు దీంట్లో నువ్వుల పొడి
అంటే నువ్వు పప్పుని ముందుగా మనం షాలో ఫ్రై
దోరగా వేయించి, అవునండి దోరగా వేయించుకొని పొడి కొట్టుకున్నాం.
స్టవ్ మీద మామూలుగా వేయించుకుని పొడి చేసుకుందాం.
ఎస్,
కలుపునా?
కలిపేసింది. అలాగే కొద్దిగా బెల్లం తురుమండి.
బెల్లం ఏదో సీక్రెట్ ఉంది అనుకున్నానండోయ్. సో బెల్లం వల్ల కూడా కొంచెం మంచి టేస్ట్ వస్తుంది కదా, జస్ట్ కొంచెం చిటికెడు.
ఎస్, చిటికెడు.
ఓకే
ఓకే, దీంట్లో కొద్దిగా నీళ్ళు పోసేసుకుని మనం
ఓకే, కొంచెం ఉడకాలి,
కొద్దిగా ఉడకాలండి మనకు. సో ఈ నువ్వు పొడి తాలూకు ఆ టేస్ట్ కూడా ముక్కలకు పట్టేస్తే చాలా బాగుంటుంది.
చాలా బాగుంటుంది. అంతేకాకుండా ఇది కొంచెం అంటే మనం స్టవ్ ఆఫ్ చేసేసిన తర్వాత ఇది కొంచెం దగ్గర పడుతుందేమో కదండి, మనం చూస్తున్నంత థిక్నెస్ ఉండదేమో
అవునండి, ఉండదు, కొంచెం దగ్గర పడుతుంది.
కదా.
ఎస్, ఓకే అండి. ఇప్పుడు దీంట్లో మనం ధనియాల పొడి వేసుకోవాలి. సో ఎం
ఓకే, సో ఎంటీఆర్ మసాలా వారిది వేసుకుందామా?
ధనియాల పొడి. ఓకే అండి, దంచి తయారు చేసింది కాబట్టి మంచి టేస్ట్ వస్తుంది.
ఓకే,
ఓకే అండి, రెడీ అయిపోయింది.
ఇంత ఫాస్టా?
Yes,
Very good, very fast,
dish ఇస్తారా? సో చివరిగా కొద్దిగా కొత్తిమీర. ఓకే అండి, curry ready.
very nice. Goru Chikkudu Nuvvula Kura ready.